నమస్తే, welcome to BELTV, voice of voiceless. ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూకు తీసుకొచ్చాం. నల్గొండ పార్లమెంట్ డిఎస్పి అభ్యర్థి, ధర్మ సమాజ్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి రాంబాబు మనతో పాటు ఉన్నారు. దాదాపు భారతదేశ చరిత్రలో ఒక అట్టడుగు వర్గం నుంచి ఓ పార్టీ అభ్యర్థిగా నిలబడుతూ దాదాపు తెలంగాణలోనే సమాజ పార్టీ ఒక సంచలన నిర్ణయాలు తీసుకుంటూ దాదాపు అట్టడుగున ఉన్నటువంటి వారిని బరిలో నిలిపి దాదాపు ఒక రాజ్యాంగ నిర్మాణానికి ఒక సూచికనిస్తున్నటువంటి పార్టీగా ధర్మ సమాజ్ పార్టీ కనిపిస్తుందని చెప్పొచ్చు. అందుకు ప్రధానమైనటువంటి నిదర్శనం మన పక్కన ఉన్నటువంటి, మన దగ్గర మన స్టూడియోలో ఉన్నటువంటి రాంబాబు నిదర్శనం. అసలు ఆయన ఎందుకు పోటీ చేస్తూ ఉన్నారు? ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో అది సాధ్యమా? అసలు ఆయన లక్ష్యం ఏంటి? వారి పార్టీ లక్ష్యం ఏంటి? గతంలో అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి jana reddy లాంటి వ్యక్తిపై పోటీ చేసి ఇప్పుడు ఆయన తనయుడు అయినటువంటి రఘువీరారెడ్డి మీద పోటీకి వస్తూ ఉన్నారు. అసలు వారి ఉద్దేశం ఏంటి? వారి నిర్మాణం ఏంటి? ఎందుకు పోటీ చేయాల్సి వస్తుంది అనే వివరాలను ఆయన ద్వారానే మనం వాడికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాంబాబు గారు.
సార్ నమస్తే సార్.
చెప్పండి రాంబాబు గారు, మీరు దాదాపు ఎంతో కుగ్రామం నుంచి మారుమూల ప్రాంతం నుంచి దాదాపు తరతరాలుగా దాదాపు అట్టడుగు వర్గానికి చెందినటువంటి మీరు అసలు అసెంబ్లీకి ఒకసారి పోటీ చేశారు గతంలో, మళ్ళీ ఇప్పుడు పార్లమెంటు బరిలో నిలబడ్డారు. అసలు ఏంటి మీ ఉద్దేశం ఏంటి? మీ లక్ష్యం ఏంటి? అది సాధ్యసాధ్యాలు అవుతాయా? ఫస్ట్ ముందు మీరు ఎక్కడ నుండి వచ్చారు, ఏంటి అనేది ఒకసారి పరిచయం చేసుకోండి.
ఓకే సార్, ముందుగా బెల్ టీవీ యజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం సార్. మరి ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధం డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో దాదాపుగా మరి మాకు అసలు అంబేద్కర్ అంటే తెలియదు, భారత రాజ్యాంగం అంటే తెలియదు, దానికి తోడు జ్యోతిరావు పూలే తెలియదు, కాన్షీరాము తెలియదు.
ఓకే.
కానీ మా నాయకుడు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఒక 13 సంవత్సరాల క్రితం అసలు మనం బ్రతుకుతున్నటువంటి జీవన విధానానికి భూమిక ఏది, అలాంటి భూమిక భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం వల్ల మాత్రమే ఈ భూమి మీద మనం బతకడానికి ఉన్నాం. ఈ భారత రాజ్యాంగం లేకపోతే మరింత మనం జంతువుల కంటే హీనంగా ఉండేటోళ్ళం అని చెప్పి ఆనాడు అంబేద్కర్ సిద్ధాంతాన్ని, జ్యోతిరావు పూలే ఆలోచనని, కాన్షీరామ్ పని విధానాన్ని మాకు నేర్పుతూ అసలు నిజంగా ఈరోజు ఎంత పెద్ద అదృష్టంగా మేము భావిస్తున్నాం సార్ ఈ పార్లమెంటు ఎన్నికల వ్యూహాన్ని అని అంటే, అసలు అట్టడుగు కులంలో ఉండడం, మేము డప్పులు కొట్టుకుంటూ గ్రామాలలో చెప్పులు కొట్టుకుంటూ మా గ్రామాలలో ఉన్నటువంటి దొరవారుల యొక్క మలమూత్రాలను ఎత్తిపోసుకుంటూ ఉన్నటువంటి మమ్మల్ని అసలు ఈరోజు దేశ రాజకీయాల్లోకి ఎంట్రీ చేసినటువంటి ఘనత డాక్టర్ విశారదన్ మహారాజ్ గారిది. ఈ వేదిక మీ నుంచి నల్లగొండ పార్లమెంటు సభ్యుల నుంచి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారికి మేము ప్రత్యేకమైనటువంటి జైభీములు తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే.
ఎందుకు అనంటే డప్పులు కొట్టుకుంటూ బతుకుతూ మురికాలవలు తీస్తూ బతుకుతున్నటువంటి నన్ను ఒకసారి కోట్ల రూపాయలకు అధిపతి అయినటువంటి jana reddy మీద యుద్ధాల్లో నిలబెట్టి నన్ను ఎమ్మెల్యేగా ఉప ఎన్నికల్లో అవకాశం కల్పించిండు. దాంతోపాటుగా ఇప్పుడు ఒక మన ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి భారతదేశ రాజకీయాలకు కూడా ఎంపీగా అవకాశం ఇచ్చి మళ్ళీ వాళ్ళ కుమారుడి మీదకి యుద్ధానికి పంపుతా ఉన్నాడు. కాబట్టి ఎందుకు ఇదంతా వచ్చింది అని అంటే, అసలు మేము బ్రతికేటటువంటి జీవన వ్యవస్థకు మాకు పునాది అనేది మా గ్రామాలలో దొరలు చెప్పలేదు, మమ్మల్ని 40 సంవత్సరాలు పరిపాలించిన అగ్రకులాల వాళ్ళు మాకు చెప్పలేదు. కాబట్టి మేము మా వారసత్వం భూమి మీద బతికి ఉండాలి అని అంటే భారత రాజ్యాంగం ని కాపాడుకోవాలని చెప్పినటువంటి నాయకుని యొక్క విశారదన్ ప్రయాణంలో మేము 13 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి సందర్భంగా ఇన్ని ఎన్నికల్లో పోటీ చేసుకుంటూ దేశంలో రాజకీయాల గురించి మాట్లాడుతూ తెలంగాణలో జరుగుతున్నటువంటి ఈ రాజకీయ వ్యవస్థని అగ్రకుల రాజ్యాన్ని దింపి 90% ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలకు మేము సేవ చేయడానికి 10% ఉన్నటువంటి అగ్రకులాల రాజ్యాన్ని దించి 90% ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకు సేవ చేయడానికి, భారత రాజ్యాంగాన్ని రక్షించడానికి తెలంగాణలోనే కాదు భారతదేశంలో ఉన్న సంపద మొత్తాన్ని ప్రజలందరికీ సమానంగా పంచడానికి మా పార్టీ లక్ష్యం చేరుకోవడానికి జ్యోతిరావు పూలే ఆలోచన, అంబేద్కర్ సిద్ధాంతం, కాన్షీరాం పని విధానంతో డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో ధర్మ సమాజ్ పార్టీ తరపున ఈ ఎన్నికల యుద్ధంలో దిగి ఈ దేశాన్ని రక్షించడానికి, ధర్మాన్ని కాపాడడానికి, భారత రాజ్యాంగాన్ని రక్షించుకొని 10 తరాల వాళ్లకు చల్లగా ఉండడానికి ఈ యొక్క అశోక చక్రవర్తి కాలం చూస్తున్నటువంటి ప్రయాణానికి పునాదిగా, దీనికి కొనసాగింపుగా వీలున్నంతగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో పనిచేయడానికి మేము సిద్ధపడుతూ ఈ దేశ రాజకీయాల గురించి ఎన్నికలు నిలబడి మా ప్రజలకు మా వాదనను తెలియజేయడానికి, మా ధర్మాన్ని తెలియజేయడానికి, మనం సమాజంలో అగ్రకుల రాజ్యాలను దింపి మరి అట్టడుగు వర్గాల రాజ్యాన్ని ఎట్లా కట్టాలనేది నా ప్రజలకు చైతన్యం నేర్పుకుంటూ మరి ఈ యుద్ధంలో మేము పాల్గొనడం జరుగుతూ ఉన్నది సార్.
ఓకే, మరి రాంబాబు సాధ్యమవుతుందా ఇది? మీరు అసలు మీ లక్ష్యం ఏంది?
మీరు ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం ఏంటంటే సార్, భారతదేశంలో జరుగుతున్నటువంటి మన 100 కోట్ల మంది ప్రజల యొక్క గుండె చప్పుడే భారతదేశం యొక్క పార్లమెంటు వ్యవస్థ. అలాంటి పార్లమెంటు వ్యవస్థలోకి పోతేనే మా బతుకులు మారుతాయి. మాకు విద్య కావాలన్నా, వైద్యం కావాలన్నా, ఉపాధి కావాలన్నా, భూమి కావాలన్నా, ఇల్లు కావాలన్నా, సమాజంలో మేము గౌరవ మర్యాదలతో బ్రతకాలి అన్నా, ఈ సమాజంలో మేము ఉన్నతంగా బ్రతకాలి అని అంటే పార్లమెంటులోకి, అసెంబ్లీలోకి పోయితేనే మా బతుకులు బాగుపడతాయి. మా చట్టసభల్లోకి పోవాలి.
చట్టసభలోకి పోవాలి.
చట్టసభల్లోకి 70-80 సంవత్సరాల నుంచి అగ్రకులాలే పోతా ఉన్నారు కదా సార్. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఏ ఒక్క పార్టీ మా అట్టడుగు కులాలకు వాళ్ళకు అవకాశాలు ఇచ్చి మీరు కూడా పోయి మీ బతుకులు మార్చుకోండి అని ఏ ఒక్క పార్టీ ఇవ్వలేదు. కాబట్టి మరి అంబేద్కర్ ఉద్యమం మొత్తం ఆగిపోయింది. కాబట్టి అంబేద్కర్ ఉద్యమాన్ని గ్రామాలలో మనం నిర్మాణం చేసుకొని ఈ గ్రామాల మీదుగా అంబేద్కర్ ఫైనల్గా మాకేం చెప్పిండు, రాజ్యాధికారమే అంతిమ పరిష్కారం మనకు. ఆ పరిష్కారంలోకి చట్టసభల్లోకి ఎంటర్ అయితే మన జీవితం, మన ప్రజల యొక్క సమూల జీవితాలు మార్పులు గురి అవుతుంది. కాబట్టి ఆ యుద్ధంలో ఖచ్చితంగా చేయాలి అని చెప్పిండు. కాబట్టి మా ప్రజలను చైతన్యం చేసుకుంటూ మేము చట్టసభల్లోకి పోతూ మా ప్రజల యొక్క జీవన విధానాన్ని మార్చుకోవడానికి, దేశాన్ని రక్షించడానికి మేము ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాం సార్.
మరి సాధ్యమా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో సమాజం కానీ రాజకీయ వ్యవస్థలు కానీ ఇప్పుడు పూర్తిగా డబ్బుతో కూడుకున్నటువంటి అంశం, ప్రధానంగా ఎక్కడో అట్టడుగున ఉన్నటువంటి ఒక చిన్న జాతి, నిమ్న జాతికి సంబంధించినటువంటి మీరు ఈ ఎన్నికల్లో గెలవటం అనేది సాధ్యమా? చట్టసభలోకి పోవటం సాధ్యమని ఏ విధంగా అనుకుంటున్నారు?
మాకు స్ఫూర్తి, మాకు ఇక్కడ ఉన్నటువంటి అగ్రకులాలతో యుద్ధం చేయడానికి కావచ్చు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఈ రాజకీయాలలో డబ్బుతోటే చేయాలా అనేటటువంటి అంశం పైన మాకు స్ఫూర్తి ఎవరి అని అంటే మాకు మా యొక్క రాజకీయ గురువు కాన్షీరామ్ గారు మాకు స్ఫూర్తి.
ఓకే.
అక్కడ అంత పెద్ద ఉత్తరప్రదేశ్లోనే అసలు ఇక్కడ డబ్బుతో రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు అని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సారాంశం మొత్తం కూడా మరి డబ్బు లేకున్నా, ఒక్క రూపాయి లేకున్నా కానీ ఎన్నికల్లో పోటీ చేయొచ్చు అని భారత రాజ్యాంగం మాకు అవకాశం కల్పించింది. అలాంటి అవకాశాల ద్వారా అక్కడ మాకు ఉత్తరప్రదేశ్లో మా నాయకుడు, మా యొక్క రాజకీయ గురువు కాన్షీరామ్ అక్కడ రాజ్యాన్ని తెచ్చి తీసుకొచ్చి చూపెట్టిండు. ఆ చూపెట్టిన మార్గంలో పోతే 100% వస్తుందని మా నాయకుడు చెప్పినటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో మాకు నమ్మకం ఉంది. ఆ దిశగా మేము పనిచేస్తున్నాం కాబట్టి ఆ పని పద్ధతులతో పోతే 100% మేము రాజకీయాలలో ఢీకొట్టి మేము గెలుస్తామన్న పూర్తి నమ్మకం ఉంది. కానీ గెలవాలి అని అంటే ముందుగా అంబేద్కర్ చెప్పినటువంటి పద్ధతులతో పనిచేయాలి. ఈ సమాజాలకు ప్రజలకు బోధించమన్నాడు, ప్రజలకు సమీకరించమన్నాడు, ప్రజలని పోరాటంలోకి దించి ఆ పోరాట వ్యవస్థలో రాజకీయ యుద్ధంలోకి దించి దాంట్లో నుంచి చైతన్యం చేసుకుంటూ రాజ్యాన్ని సంపాదించమని చెప్పిండు.
ఓకే.
కానీ 70-80 సంవత్సరాల నుంచి అంబేద్కర్ ఉద్యమం మాకు పరిచయం కాలేదు కాబట్టి ఈ నాయకులంతా డబ్బులతోటి మమ్మల్ని కొనగలుగుతా ఉన్నారు. ఈ మాత్రమే అంబేద్కర్ ఉద్యమాన్ని ఎప్పుడైతే గ్రామాలలో విస్తృతపరుస్తున్నామో అప్పుడు ఈ రాజకీయ నాయకులు అంబేద్కర్ మా ప్రజలంతా అంబేద్కర్ వైపు వస్తారని చెప్పి వాళ్ళు డబ్బులతో కొనడం ప్రారంభించారు.
వాళ్ళు డబ్బులతో కొనడం ప్రారంభించారు కాబట్టి ఆ డబ్బులకు అమ్ముడు పోకుండా ఎట్లా చెప్పాలనేది మాకు అంబేద్కర్ గారి యొక్క సూత్రంలో, కాన్షీరామ్ గారి పని విధానంలో, visharadhan maharaj గారి ఆలోచనలో మాకున్నాయి. కాబట్టి అవి మా ప్రజలకు నేర్పుకొని మా ప్రజలను సమీకరించుకొని ఆ 93% ఉన్నట్టు బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలని మేము ఈ అంబేద్కర్ చెప్పిన మార్గం ద్వారా పోయి 100% మేము చేసుకొని మేము గెలిచి తీరుతామనే నమ్మకం అయితే 100% మాకైతే ఉన్నది సార్.
ఇప్పుడు నల్గొండ పార్లమెంటు చూసుకుంటే జానారెడ్డి తనయుడు అంటే రఘువీరారెడ్డి పోటీలో ఉన్నారు. అటు మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి మాజీ ఎమ్మెల్యే సోదరుడైనటువంటి కృష్ణారెడ్డి ఉన్నారు. ఇక్కడ మాజీ ఎమ్మెల్యేగా గెలుపొంది ఇప్పుడు బీజేపీ తరఫున సైదిరెడ్డి ఉన్నారు. వాళ్ళతో మీరు తడపడాలి, అది సాధ్యమా? మీ ఆలోచన విధానం కానీ, మీరు చెప్తున్నటువంటి అంబేద్కర్ సిద్ధాంతం కానీ వీళ్ళందరినీ కాదని మీకు కనీసం ఓట్లు పడే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? ఎలా సాధ్యం వాళ్ళని ఎదుర్కోవడం?
100% 100% మాకు వాళ్ళని ఎదుర్కోవడం మాకు 100% మాకు సాధ్యమవుతుంది సార్. ఎందుకు అనంటే అసలు ఆ మూడు పార్టీల నాయకులు మా ప్రజలని 93% ఉన్నటువంటి బీసీఎస్సీ ఎస్టీ పార్టీలలో పనిచేస్తున్నటువంటి నాయకులని వాళ్ళు మోసం చేసినట్టు వాళ్ళు మోసం చేసిన వాళ్ళు కదా సార్. ఈ మూడు పార్టీల వాళ్ళు మమ్మల్ని మోసం చేసే ముఠా దొంగలే కదా సార్ ఈ మూడు పార్టీల నాయకులు. ఎందుకు ఇప్పుడు ఆ పార్టీలలో బీసీఎస్సీ ఎస్టీలకు స్థానం లేదని నిరూపణ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీని మేము jana reddy గారిని ఒకటి అడుగుతున్నాం సార్. jana reddy గారు మరి ఈ సమాజంలో 40 సంవత్సరాలు మేము మా తల్లులు మా తండ్రులు మా సమాజం అంతా ఆయనను ఓట్లేసి గెలిపించింది కదా. మరి jana reddy గారు నిజంగా మా ప్రజల మీద ప్రేమ ఉందా? నిజంగా jana reddy గారికి మా ప్రజల మీద బీసీఎస్సీ ఎస్టీల మీద ప్రేమ ఉంటే 90% ఉన్నటువంటి నాగార్జున సాగర్ నియోజకవర్గంలో బీసీఎస్సీ ఎస్టీలు ఉంటే తన కొడుకుని ఎమ్మెల్యేగా ఎట్లా పెట్టుకుంటాడండి? అతను కూడా మాకు ప్రజలకు మా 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 సమాజానికి న్యాయం చేయడం అనేది మేము డిక్లరేషన్కి వచ్చినాం. తర్వాత తను ఎమ్మెల్యేని గెలిపించుకున్నాడు, మళ్ళీ తన కొడుకుని కూడా ఎంపీగా గెలిపించుకుంటున్నాడు. అంటే అంటే ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గంలో, నల్గొండ పార్లమెంటు నియోజకవర్గంలో ఓన్లీ తన వారసత్వమే కొనసాగాలనా? మరి ఇప్పుడు మన వాళ్ళ కొడుకు చిన్న కొడుకు గెలిచినా పెద్ద కొడుకు గెలిచినా మాకేం ఒరుగుతుంది సార్? 40 సంవత్సరాలు వాళ్ళ అయ్యా అలా అయ్యే వల్లనే మాకేం కాలేదు, ఈయన వల్ల మాకేమవుతుంది? కాబట్టి వాళ్ళ వల్ల మాకు ఒరగదు. ఇప్పుడు బీఆర్ఎస్ ఆయనకు చూసుకుంటే వాళ్ళ ఇప్పుడు ఉన్నటువంటి కృష్ణారెడ్డి గారు ఆయన అసలు మా పార్టీలో మా ప్రజలకు సేవ చేయడం అనేది మాకు నిరూపణ అయిపోయింది. ఇక బీజేపీ పార్టీ అయినా ఈ పార్టీ ఏ పార్టీ వచ్చినా వాళ్ళు ముగ్గురు కలిపి ముఠా దొంగలు, మా బీసీఎస్సీ ఎస్టీ ప్రజలన్నీ నాశనం చేయడానికి వాళ్ళు ఆ పార్టీల నుంచి పోటీ చేస్తూ మమ్మల్ని అన్యాయానికి చేయడానికి వాళ్ళు తయారైనారు. కాబట్టి 100% మేము వాళ్ళని ఢీకొట్టేంత దమ్ము మా ధర్మ సమాజ్ పార్టీ తప్ప ఎవరికి మేలు, ఎవరికి అంత దమ్ము లేదని మేము అనుకుంటున్నాం సార్. కాబట్టి మేము jana reddy గారిని ఒకటి అడుగుతున్నాం. jana reddy గారిని ఒకటి ఏమడుగుతున్నాం అంటే, నీకు నల్గొండ పార్లమెంటులో కానీ నాగార్జున సాగర్ పార్లమెంటులో కానీ బీసీ ఎస్సీ ఎస్టీల మీద మానవత్వం ఉంటే jana reddy గారికి బీసీ ఎస్సీ ఎస్టీల మీద నిజంగా మానవత్వం ప్రేమ ఉండి ఉంటే ఇమ్మీడియట్గా తన చిన్న కొడుకుని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయించి ఆ స్థానంలో ఒక బీసీకి ఆ సీటు కేటాయించాలి. ఆ పని చేయగలుగుతాడా jana reddy గారు? ఆ పని చేసే దమ్ము ధైర్యం jana reddy గారికి లేదని నేను అంటున్నా. నిజంగా బీసీ ఎస్సీ ఎస్టీ నల్గొండ పార్లమెంటులో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీల పైన jana reddy గారికే ప్రేమ ఉంటే తన కొడుకుని ఎంపీ వ్యవస్థలో నుంచి విత్డ్రా చేయించి మాయమ్మటి మానవత్వం ఉంటే, నిజంగా jana reddy గారికి మానవత్వం ఉంటే తన పెద్ద కొడుకును కూడా ఎంపీ ఎన్నికల్లో నుంచి తప్పించి మేము jana reddy గారిని 40 సంవత్సరాలు మా నెత్తిన పెట్టుకొని మా ప్రజలు మోసిరు కాబట్టి ఆ కొడుకుని ఆ విత్డ్రా చేయించి ఆ jana reddy గారు కూడా బీసీఎస్ 90% ఉన్నటువంటి బీసీఎస్సీ ఎస్టీల తరఫున పోటీ చేస్తున్న ధర్మ సమాజ్ పార్టీ తరఫున ఆయన ప్రచారం చేసి ఈ ప్రజలకు మానవత్వం ఉందని చాటుకోవాలి ఆయన. కాబట్టి ఆ పని ఆయన చేయలేడు. ఆయన చేయలేడు కాబట్టి మేము 100% అతని వల్ల, కాంగ్రెస్ పార్టీ వల్ల మాకు ఇప్పుడు ఎన్నికల్లో లాభం లేదు, బీఆర్ఎస్ పార్టీ వల్ల మాకు ఇప్పుడు ఎన్నికల్లో లాభం లేదు, కాంగ్రెస్ పార్టీ అది బీజేపీ పార్టీ వల్ల లేదు. ఈ ముగ్గురు ముఠా దొంగలు కాక ఆ పార్లమెంట్ వ్యవస్థలోకి పోతే మా బతుకులు ఆగమైపోతాయి. కాబట్టి వాళ్ళని ఢీకొట్టడానికి మేము 100% ఎన్నికల్లో మేము పోటీ చేయదలుచుకున్నాం. ఆ శక్తి మాకే ఉంది తప్ప వేరే వాళ్ళకి ఎవరికి లేదని మేము డిక్లరేషన్గా చెప్తా ఉన్నాం సార్.
ఓకే, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలపై మీకున్నటువంటి పట్టు ఏంటి? ధర్మ సమాజ్ పార్టీ ఇప్పటివరకు వారికి ఏం చేసింది? ఒకవేళ మీకు ఓటేస్తే మీరేం చేస్తారు?
మా ధర్మ సమాజ్ పార్టీ ఇప్పటి వరకు ఈ ప్రజలకి ఎలాంటి ఆ సేవా కార్యక్రమాలు మేమైతే ఏం చేయలేదు సార్. మా నాయకుడు మాది ఈ పార్టీ కంటే ముందులు మాది ఒక ఉద్యమ ప్రయాణం, అంతకంటే ముందు కొంత ఒక ప్రస్థానం. ఈ సమాజంలో నల్గొండ పార్లమెంటులో మేము దాదాపుగా 13 సంవత్సరాల నుంచి ప్రజలని సామాజికంగా, సాంస్కృతికంగా, రాజకీయ అవగాహన సదస్సులు కలిగిస్తూ మన బతుకులు చెడిపోవడానికి కారణం ఎవరు, అసలు మనం ఈ భూమి మీద బతకడానికి కారణం ఎవరు, అసలు ఈ భారత రాజ్యాంగం అనేటటువంటి పీఠికలో సారాంశం ఏముంది, దానికి అంబేద్కర్ ఎందుకు అంత కష్టపడ్డాడు, నిజంగా అంబేద్కర్ మార్గంలో నడిస్తే మా బతుకులు బాగుపడతాయని సామాజికంగా, సాంస్కృతికంగా, రాజకీయంగా అనేక అవగాహన సదస్సులు ప్రతి గ్రామంలో దాదాపుగా 13 సంవత్సరాల నుంచి చదువుకున్న విద్యావంతులైన తోటి వాళ్ళతోటి యువకులతోటి గ్రామాలలో అనేక సభలు సమావేశాలు పెడుతూ వాళ్ళందరినీ చైతన్యం చేసుకుంటూ 10,000 కిలోమీటర్ల పాదయాత్ర అనేటటువంటి మా నాయకుడు చేసినటువంటి ప్రపంచంలోనే ఎవరు చేయని ఒక పెద్ద యాత్రను చేసి ఆ యాత్రలో సమాజంలో రాజకీయాలు ఎట్లా చేయాలి, సాంస్కృతికంగా ఎట్లా ఉండాలి అని, సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎట్లా ఎదుర్కోవాలని అనేక విషయాలు ప్రజలకు బోధించినటువంటి శక్తి మా పార్టీకి ఉన్నది సార్.
ఓకే.
దాని ద్వారా మేము ప్రజల్లోకి పోయినాం కాబట్టి ఆ చైతన్యం ద్వారా మాకు ఓట్లు వస్తాయని, ఆ చైతన్యం ద్వారా మేము సమాజంలో మార్పుకు నల్గొండ పార్లమెంటులో ఈ రాజకీయంలో మేము మార్పు తీసుకొచ్చి అట్టడుగు కులాల వాళ్ళలో ఉన్నటువంటి ఆ రాజకీయ చైతన్యం ద్వారా ఈ బీసీ ఎస్సీ ఎస్టీలను చైతన్యపరిచి రేపు రాబోయే రోజులలో బీసీ ఎస్సీ ఎస్టీలకే పట్టాలు కట్టడానికే ధర్మ సమాజ్ పార్టీ పోటీ చేస్తుందని చైతన్యాన్ని కల్పించుకుంటూ కల్పించుకుంటూ వస్తూ వాళ్ళ అండదండలతోటి మేము ఈరోజు యుద్ధంలో దిగి మరి ఎన్నికల వ్యవహారాలలో మేము పాల్గొనడం జరుగుతూ ఉన్నాం సార్.
ఓకే, వారందరికీ కాకుండా రాంబాబుకే ఎందుకు వేయాలి ఓటు అంటే మీరేమంటారు?
అంటే రాంబాబుకే ఎందుకు వేయాలనేటువంటి మాకే వేయాలని మేమేమో ఉట్టినే పోయి మేము ఏదో వాళ్ళకు మాయ మాటలు చెప్పు, మేమేదో లేదంటే మేము అడ్జస్తామని ప్రజలకు మేము ఇప్పటి వరకు కూడా మాయ మాటలు చెప్పట్లేదు సార్. సమాజంలో సాంస్కృతికంగా మనం ఎట్లా పోతున్నాం, సమాజంలో మనకు అవినీతి పరుడెవడు, మంచేది చెడేది అని సమాజంలో ఉన్నటువంటి విద్యావంతుల మొత్తానికి విపులీకరించి సమాజంలో మనల్ని అన్యాయానికి గురి చేస్తున్న శత్రువు ఎవరు అని సమాజానికి మేము దొరకబట్టించినాం.
ఓకే
కాబట్టి ఇప్పుడు అగ్రకులాలు 10% లేనటువంటి అగ్రకులాలకు రాజ్యాన్ని అప్పచెప్పుదామా, 90% ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలకు రాజ్యం తీసుకుందామని ప్రజల ముందు ఒక ఎజెండా పెట్టినాం.
ఓకే
ఆ ఎజెండా ఏది న్యాయం అయితే వాళ్ళకు అటు ఓటు వేస్తారు.
ఓకే
మేము పెట్టినటువంటి ప్రజల ముందు పెట్టిన డిమాండ్ ఏంటంటే భారతదేశంలో తెలంగాణలో నల్లగొండ పార్లమెంటులో 10% లేనటువంటి అగ్రకులాల 10% లేనటువంటి అగ్రకులాలపై 90% ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఎన్నికల లోక్సభలో జరుగుతున్నటువంటి ఎన్నికల రణరంగాన్ని ధర్మ సమాజ్ పార్టీ ప్రారంభించింది.
ఓకే
ఏ వేదికగా ప్రారంభించింది అని అంటే తరతరాలుగా ఈ నల్గొండలో ఉన్నటువంటి అగ్రకుల దొరలు, అగ్రకుల భూస్వాములు, అగ్రకుల నాయకులను మనల్ని అనేక రకాలుగా లోబర్చుకొని మమ్మల్ని బెదిరిస్తూ మన తల్లులని తండ్రుల మీద అఘాయిత్యాలకు పాల్పడి మమ్మల్ని అనేక రకాలుగా హింస పెట్టి మమ్మల్ని అన్ని రకాలుగా మమ్మల్ని బెదిరించి మరి ఈ అగ్రకుల దొరలు రాజ్యాన్ని వెళ్తున్నారు. కాబట్టి ఆ చదువుకున్నటువంటి అంబేద్కరిస్టులుగా, చదువుకున్నటువంటి జ్యోతిరావు పూలే ఇష్టలుగా, ఈ సమాజంలో మనం చదువుకున్నటువంటి వ్యక్తులుగా 90% ప్రజల తరపున మనం యుద్ధం చేయాల్సిందే అని ప్రజల ముందు డిమాండ్ పెట్టినాం. కాబట్టి ఆ డిమాండ్ ఇది న్యాయమని ప్రజలు నమ్ముతున్నారు, విశ్వసిస్తున్నారు. ప్రజలు గ్రామాలలో తిరుగుతుంటే ఈ ఎన్నికల్లో ఆ ముఠా దొంగలని బొందబెట్టి మా ధర్మ సమాజ్ పార్టీ ధర్మంగా యుద్ధం చేసింది కాబట్టి దీన్ని గెలిపిద్దామని ప్రజలలో అనేక రకాలుగా చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి 100% ఈ ప్రజలు మాకే ఓట్లు వేస్తారని అయితే మేమైతే 100% అనుకుంటున్నాం సార్.
ఓకే, చివరిగా మీరు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్లమెంటు ఏజ్గా ఉన్నటువంటి ఈ 7 పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ వారందరికీ ప్రజలకు మీరేం కోరుతా ఉన్నారు?
తెలంగాణలో ఉన్నటువంటి మరి 10% లేనటువంటి అగ్రకులాల పైన మరి ధర్మ సమాజ్ పార్టీ 90% ప్రజల తరపున జరుగుతున్నటువంటి రాజకీయ యుద్ధంలో ధర్మ సమాజ్ పార్టీ మరి అభ్యర్థులని నిలబెట్టి పోటీ చేస్తూ ఉన్నది. కాబట్టి మరి నల్గొండ పార్లమెంటులో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ మరి భారత రాజ్యాంగాన్ని రక్షించే రాజకీయాల వైపు ఉంటారా, భారత రాజ్యాంగాన్ని మార్చాలి, భారత రాజ్యాంగాన్ని హంతం చేయాలనుకునే అగ్రకుల పార్టీల వైపు ఉంటారా? మరి మీరే తెలుసుకోవాలి. కాబట్టి భారత రాజ్యాంగాన్ని రక్షించాలని, భారత రాజ్యాంగానికి ప్రాణం పోయాలని, ఈ సమాజంలో దేశంలో ఉన్న సంపద మొత్తం బీసీ ఎస్సీ ఎస్టీలు అందరికీ కూడా సమానంగా పంచాలి అని, దానితో పాటుగా మరి బీసీలకు చట్టసభలో 50% రిజర్వేషన్లు కావాలి అని, మరి బీసీ ఎస్సీ ఎస్టీ మహిళల ఉపకోటా బిల్లుని తీసుకురావాలి అని, కులగణనకు మరి చట్టాన్ని కల్పించాలని, ఎస్సీ వర్గీకరణకు మరి సాధించాలని, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ విద్య, వైద్యం, ఉపాధి, పని ఇచ్చి మనుషులందరూ మానవత్వ హృదయాలతో బ్రతకాలనేటటువంటి ఆలోచనతోటి పోటీ చేస్తున్న ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి thalari rambabu వైపు ఉంటారా, ఉండాలి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి సీరియల్ నెంబరు 6 ధర్మ సమాజ్ పార్టీ thalari rambabu గుర్తు చెప్పుల గుర్తు పైన ఓటేసి మరి భారత రాజ్యాంగాన్ని రక్షించేటటువంటి ధర్మ సమాజ్ పార్టీకి ఓటు చెప్పుల గుర్తు పైన వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన బతుకులు మార్చుకోవాలని ఈ సందర్భంగా నల్లగొండ పార్లమెంట్ సభ్యులందరూ మన ఓటర్లందరికీ నేను తెలియజేస్తా ఉన్నా sir.
Okay, thank you Rambabu గారు.
Okay, thank you sir.
Okay, విన్నారు కదా thalari rambabu యొక్క మనోగతం. అట్టడుగు వర్గం నుండి వచ్చి దాదాపు ఎంతో నిచ్చెన మెట్ల వ్యవస్థలో అట్టడుగున ఉన్నటువంటి కులానికి చెందినటువంటి వ్యక్తే కాకుండా ఆర్థికంగా కూడా ఎంతో వెనకబడ్డటువంటి రాంబాబు గత అసెంబ్లీ ఎన్నికల్లోనూ పోటీ చేశారు. గౌరవపదమైనటువంటి ఓట్లను పొందగలిగారు. ఇప్పుడు పార్లమెంటులో కూడా పోటీ చేయగలిగారు. ఇదంతా కూడా రాజ్యాంగం ఇచ్చినటువంటి గొప్ప అవకాశంగా చెప్తా ఉన్నారు. అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి వారికి రాజ్యాధికారం రావాలి, ఎక్కువ జనాభా కలిగినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకి రాజ్యాధికారం రావాలి, చట్టసభలోకి వెళ్ళాలి, అప్పుడే మెజార్టీ ప్రజలకు న్యాయం జరుగుతుందని కూడా చెప్తున్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BELTV, voice of voices. నమస్తే.